Welcome to T10. నేను మీ రేవతి. ఉత్తరప్రదేశ్, Maharashtra లో ఘోర పరాభవం. తమ 10 ఏళ్ల పాలనతో మెచ్చి మూడవసారి అధికారాన్ని దేశ ప్రజలు కట్టబెట్టారన్న ప్రధాని మోడీ మాటలకు వాస్తవ పరిస్థితులకు పొంతన లేదు. తాము చేసిన పని వల్ల గెలిచామని మోడీ అంటుండడాన్ని బట్టి ఆ పార్టీకి చెందిన కేంద్ర మంత్రులకు వారి నియోజకవర్గాల్లో ఆదరణ ఉండాలి. కానీ lok sabha ఎన్నికల ఫలితాలు వేరొక కథ చెబుతున్నాయి. 20 మంది కేంద్ర మంత్రులు ఘోర పరాభవాన్ని చవిచూశాయి. వీరిలో ముఖ్యంగా రాజీవ్ చంద్రశేఖర్, స్మృతి ఇరానీ, అజయ్ కుమార్ మిశ్రా, అర్జున్ ముండా, వి మురళీధర్, స్వాతి నిరంజన్ జ్యోతి వంటి వారు ఉన్నారు. కేంద్ర జలశక్తి మంత్రిగా, నైపుణ్యాభివృద్ధి, ఎంటర్ప్రెన్యూర్షిప్ శాఖ, ఎలక్ట్రానిక్స్, సమాచార సాంకేతిక శాఖ సహాయ మంత్రిగా ఉన్న రాజీవ్ చంద్రశేఖర్ కేరళలోని తిరువనంతపురం నుంచి కాంగ్రెస్ నేత శశి థరూర్పై పోటీ చేసి 16,077 ఓట్లతో ఓడిపోయారు. కేంద్ర మహిళా శిశు సంక్షేమ మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి స్మృతి ఇరానీ ఉత్తరప్రదేశ్లోని అమేథీ నుంచి కాంగ్రెస్ నేత కిషోరీ లాల్ శర్మపై పోటీ చేసి 1,67,196 ఓట్ల తేడాతో చిత్తయ్యారు. కేంద్ర హోం వ్యవహారాల శాఖ సహాయ మంత్రి అజయ్ కుమార్ మిశ్రా లఖింపూర్ బేరీలో 34,329 ఓట్లతో సమాజ్వాదీ పార్టీ నేత ఉత్కర్ష వర్మ మధుర్ గెలిచారు. కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి సుభాష్ సర్కర్ బెంగాల్లోని బంకురా స్థానం నుంచి పోటీ చేసి 32,778 ఓట్లతో తృణమూల్ నేత అనూప్ చక్రవర్తి చేతిలో ఓడిపోయారు. కేంద్ర వ్యవసాయం రైతు సంక్షేమ శాఖ మంత్రి అర్జున్ ముండా జార్ఖండ్లోని కుంతి స్థానం నుంచి కాంగ్రెస్ నేత కాళీచరణ్ ముండాపై పోటీ చేసి 1,49,675 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రి కైలాష్ చౌదరి రాజస్థాన్లోని బర్మార్ స్థానం నుంచి మూడవసారి పోటీ చేసి చిత్తయ్యారు. 4,17,943 ఓట్లతో కాంగ్రెస్ నేత ఉమేదారాం బనివాల్ చేతిలో ఘోర పరాభవాన్ని చవిచూశారు. కేంద్ర సమాచారం ప్రసారాల శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ నీల్గిరి స్థానం నుంచి డిఎంకే నేత ఏ రాజాపై పోటీ చేసి 24 ఓట్లతో ఓటమి పాలయ్యారు. కేంద్ర క్రీడలు యువజన వ్యవహారాల శాఖ మాజీ సహాయ మంత్రి నితీష్ ప్రమాణిక్ బెంగాల్లోని కుచ్బెహార్ స్థానం నుంచి టీఎంసీ నేత జగదీష్ చంద్ర బర్మ బసునియాపై పోటీ చేసి 39,250 ఓట్లతో ఓడిపోయారు. కేంద్ర మత్స్య పశు సంవర్ధన డైరీ శాఖ సహాయ మంత్రి సంజీవ్ బాల్యన్ ఉత్తరప్రదేశ్లోని ముజాఫర్ నగర్ నుంచి సమాజ్వాదీ పార్టీ నేత హరేంద్ర సింగ్ మాలిక్ పై పోటీ చేసి 24,672 ఓట్లతో ఓడిపోయారు. కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మాజీ సహాయ మంత్రి కపిల్ పాటిల్ Maharashtra లోని భివండి నుంచి ఎన్సీపీ నేత సురేష్ గోపీనాథ్ మాత్రేపై పోటీ చేసి 66,121 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి రామాసాహెబ్ దాన్వే Maharashtra లోని జల్నా స్థానం నుంచి కాంగ్రెస్ నేత కళ్యాణ్ వైజీనాథ్ రావ్ కాలేపై పోటీ చేసి 1,09,958 ఓట్లతో ఓడిపోయారు. కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ సహాయ మంత్రి భారతి పవార్ Maharashtra లోని దిండోరి స్థానం నుంచి ఎన్సీపీ నేత భాస్కర్ మురళీధర్ భగారేపై పోటీ చేసి 1,13,199 ఓట్లతో ఓడిపోయారు. కేంద్ర గృహ పట్టణ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కౌశల్ కిషోరి ఉత్తరప్రదేశ్లోని మోహన్లాల్ గంజ్ స్థానం నుంచి ఎస్పీ నేత ఆర్కే చౌదరిపై పోటీ చేసి 70,292 స్థానాల్లో ఓటమిని చవిచూశారు. కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ సహాయ మంత్రి భగవత్ కుబా కర్ణాటకలోని బీదర్ నుంచి కాంగ్రెస్ నేత సాగర్ ఈశ్వర్ ఖంద్రే చేతిలో 1,28,875 ఓట్లతో చిత్తయ్యారు. కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి వి మురళీధరన్ కేరళలోని అట్టింగల్ నుంచి కాంగ్రెస్ నేత అదుర్ రపకాసిపై పోటీ చేసి 16,272 ఓట్లతో ఓడిపోయారు. మూడవ స్థానానికి పరిమితమయ్యారు. కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి మహేంద్రనాథ్ పాండే ఉత్తరప్రదేశ్లోని చౌందలి నుంచి ఎస్పీ నేత వీరేంద్ర సింగ్ పై పోటీ చేసి 21,565 ఓట్లతో ఓడిపోయారు. కేంద్ర స్టీల్ గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి సాధ్వి నిరంజన్ జ్యోతి ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్ నుంచి ఎస్పీ నేత నరేష్ ఉత్తమ్ పటేల్ పై పోటీ చేసి 33,199 ఓట్లతో చిత్తయ్యారు. కేంద్ర ఎంఎస్ఎంల శాఖ సహాయ మంత్రి భాను ప్రతాప్ సింగ్ ఉత్తరప్రదేశ్లోని జలౌన్ స్థానం నుంచి ఎస్పీ నేత నారాయణ్ దాస్ అర్హివాల్ పై పోటీ చేసి 53,898 ఓట్లతో ఓటమిని చవిచూశారు. కేంద్ర విద్యుత్ పునరుత్పాదక ఇంధనం శాఖ మంత్రి రాజ్ కుమార్ సింగ్ బీహార్లోని అర్హా నుంచి సిపిఐ నేత సుదామా ప్రసాద్ పై పోటీ చేసి 59,808 ఓట్లతో ఓడిపోయారు. కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ సహాయ మంత్రి దేవశ్రీ చౌదరి దక్షిణ కోల్కతా స్థానం నుంచి టీఎంసీ నేత మలారాయ్పై పోటీ చేసి 1,87,271 ఓట్లతో ఓడిపోయారు. చూస్తూనే ఉండండి T10.